చేస్తున్నారని చెప్తున్నారు. ప్రలోభం అంట, ప్రలోభం అంట. అంటే ప్రలోభ పెడితేనే లొంగిపోతారా? ఓ పక్కనేమో క్రైస్తవులు గొర్రెలు అంటారు, మళ్ళీ క్రైస్తవులు ప్రలోభ పెట్టంట తీసుకెళ్ళిపోతున్నారంట. ఎవరిని? కొంతమంది ఏమంటున్నారు? క్రైస్తవులు ఏమంటున్నారు? గొర్రెలు అంటే అర్థం ఏంటి?
గొర్రెలంటే
ఏమి తెలియ తెలియని వాళ్ళు, చేతకాని అని అన్నమాట ఎవరంటారు?
ఏ
వాళ్ళే అంటారు. మరలా ఇంకేమంటారు? ఈ గొర్రెలేనంట ప్రలోభ పెడుతున్నారంట. గొర్రెలు ప్రలోభ పెడతాయా? గొర్రెలు ప్రలోభ పెడతాయా? అసలు ఆ నోటికైనా అద్దుబద్దు ఉందా? అసలు సరైన మాటేనా? ఆ నోటితోనే గొర్రెలు అంటాడు, మరలా ఆ నోటితోనే ప్రలోభ పెట్టి మా ఊళ్ళందరినీ కూడా మార్చేస్తున్నారు. ఒకవేళ గొర్రెలు అయితే ఎలా ప్రలోభ పెడతాయి? అసలు గొర్రెలు అయితే అసలు ఎవడేం చెప్పినా వినేస్తాయి కదా. అంటే ఇప్పుడు ఒకవేళ ప్రలోభ పెడుతుంటే కనుక, ప్రలోభానికి గురి అయిపోయి వచ్చేస్తుంటే కనుక ఎవరు గొర్రెలు అవుతారు?
వా.